యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా లైవ్లా వీడు తీన్మార్ మల్లి గారు చెప్తాడు కదా, లడాకులనట ఎవలో ఆయనట -1 డిగ్రీల దీక్ష చేసిండట, దానికి 30,000 మంది మైనస్ డిగ్రీల వచ్చిండట. అరే సిగ్గు శివు నెత్తురు లేనోడా, నార్త్లో మైనస్ డిగ్రీల ఎక్కడైతే ఉష్ణోగ్రత ఉంటుందో అక్కడ తిరుగుతూ ఉంటారు జనాలు. నేను కూడా సిమ్లా పోయినా, సిమ్లాల మంచు పడతా అంటే నేను కూడా తిరిగినా. ఎక్కడ వాతావరణానికి అక్కడ ప్రజలు అలవాటు పడతారు. ఈ దేశం నుంచి వెళ్ళి ఇంకో దేశానికి పోతే వాతావరణం ఇంకోలాగుంటుంది, దానికి అలవాటు పడాలి. 3 రోజులు 4 రోజులు పోతే అందరూ అలవాటు పడతారు. ఇక వీడు ఏం చెప్తాడంటే 370 ఆర్టికల్ రద్దు చేయడం వల్లనట అక్కడ గిరిజనులకు వరకు కొంతమందికి ఇబ్బంది అవుతుంది అని చెప్తాడు. ఇది అంతా ఒట్టిదే, ఫేక్ న్యూస్. ఇది ఫేక్ న్యూస్. వీనికి 370 ఆర్టికల్ రద్దు చేస్తే వీనికి ఎక్కడ కిందికి వెళ్ళి నొప్పి పెడుతుందా అనేది నాకైతే అర్థమవుతలేదు ప్రజలారా. 370 ఆర్టికల్ రద్దు చేయడం అనేది మంచి పని అది. మరి వీనికి ఏమైనా పిచ్చి పట్టిందా? వీని బుర్రలో ఇంకేమైనా ఉన్నదా? ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. వీడు చెప్తాడు నరేంద్ర మోడీ గారు చేయబట్టట గిరిజనులకు చాలా ఇబ్బంది అయిందట, 370 ఆర్టికల్ రద్దు చేస్తారట. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. కాశ్మీర్ కూడా మన భారతదేశమే. అక్కడ స్పెషల్ రాజ్యాంగం ఎట్లుంటుంది? అక్కడ స్పెషల్ రూల్స్ ఎందుకు ఉండాలి? దానివల్ల ఏమైందంటే అక్కడ ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల టెర్రరిజం అనేది పెరిగి మన భారతదేశంలో బాంబుల మూతలు ఎక్కువ అయ్యేది. కాంగ్రెస్ హయాంలో జరిగింది అదే కదా, కాంగ్రెస్ హయాంలో జరిగింది అదే కదా. ఇదే వీడున్న హైదరాబాద్లో బాంబులు పేలినాయి, కోటిల బాంబులు పేలినాయి, లుంబిని పార్కుల బాంబులు పేలినాయి, ఏడ పడితే బాంబుల మూతలు. అప్పుడు సపరేట్ రాజ్యాంగం ఉండదు. టెర్రరిస్టులు వచ్చేదే కాశ్మీర్ నుంచి వెళ్ళి. కాశ్మీర్లో స్పెషల్ రాజ్యాంగం ఉండడం వల్ల అక్కడ నుండి దొరుకుతారు, ఇక దేశంలో దొరుకుతారు. అక్కడ నుండి దేశంలో దొర్రి ఈ టెర్రరిస్టులు బాంబులు పెట్టుడు, అవి పెట్టుడు, ఇవి పెట్టుడు జరిగేది. మరి ఇప్పుడు అది పోయింది. ఇప్పుడు ఆ బాంబుల మూతలు వినిపిస్తున్నాయి ఎవరికన్నా? వీనికి సిగ్గులేదు. ఇక ఇక్కడ నుంచి వెళ్ళట కొనటోళ్ళట అక్కడికి పోయి భూములు కొనటోళ్ళు పెరిగినట్టు. కొంటే తప్పే ఉన్నదిరా. కాశ్మీర్లో ఇలా వ్యాపారం అనేది బ్రహ్మాండంగా పెరిగిపోయింది. గతంలో కంటే ఇప్పుడు వ్యాపారం బ్రహ్మాండంగా పెరిగిపోయింది, తప్పే ఉన్నదిరా. హైదరాబాద్కి వచ్చి చాలామంది ఖమ్మమోడు, వరంగలోడు, కరీంనగర్ ఎక్కడ పడితే అక్కడ పోయి భూములు కొంటలేరా? అరే అది మన దేశం కాదా, ఎందుకు కొనద్దు భూము? అదేమన్నా పాకిస్తాన్ ఆరాబాయ్? పిచ్చి పట్టినట్టున్నది వీనికి, చాలా పిచ్చి పట్టింది వీనికి. నిన్న మొన్నటి నుంచి వెళ్ళి మొన్న ఏదో ఫెస్టివల్ అయింది కదా, ఆ ఫెస్టివల్ కాంచెలే వీనికి పిచ్చి పట్టింది. వీనికి ఊదిపోగేసినట్టున్నారు ఎవరో, వీనికి ఏదో ఊదిపోగేస్తే వీనికి పిచ్చి లేచింది. పిచ్చి లేచి వీనికి ఏం మాట్లాడుతాడో తెలుస్తలేదు. బట్టలు చింపుకొని తిరుగు, రోడ్ల మీద తిరుగు, బట్టలు చింపుకొని తిరగాలి. ఈ మల్లిగానికి దయచేసి బుద్ధి చెప్పాలి. వీనికి ఇష్టం లేదు. ఆడ జీవన్ రెడ్డి గట్లే అంటాడు 370 ఆర్టికల్ రద్దు, సిగ్గు అనిపించలేదో? అరే 370 ఆర్టికల్ రద్దు అనేది మంచి పని. దాన్ని ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్ ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడ్డారు దాన్ని. అది చాలా పెద్ద నిర్ణయం, మంచి నిర్ణయం. దానికి స్పెషల్ రాజ్యాంగం ఎందుకు కాశ్మీర్కు? పాకిస్తాన్ కోసమా? పాకిస్తాన్కు సాయం చేయడం కోసం దానికి స్పెషల్ రాజ్యాంగం ఉండాలా?
ఫస్ట్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ సంగతి ఏందో చూడాలి, అది నెక్స్ట్ స్టెప్, అదే నరేంద్ర మోడీ గారిది. వీడు చెప్తాడు ఇక, వీడు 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 పెద్ద, వీనికి బాగా తెలివినాడ. వీడు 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 అదే లైవ్లా గోవుల గురించి గోవు మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేసేటోళ్ళు ఫండ్ ఇచ్చిరంటే, అరే బేవకూఫ్ బేకారుగా, బేవకూఫ్గా బేకారుగా. ఫస్ట్ గోవు మాంసం గోవులను కడిగేసేటోళ్ళ గురించి మాట్లాడు, అది తినటోళ్ళ గురించి మాట్లాడు. అది మాట్లాడవు నువ్వు, అది మాట్లాడవు. మరి నువ్వు ఎద్దుకెద్దుగా అవుతానో కానీ బుద్ధి ఉంటలేదు నీకు. ఎద్దుకెద్దు ఎందుకు అవుతానో మాకు అర్థమైతలేదు. నీకు బుద్ధి దమక్ లేదు నీకు. నువ్వు రాష్ట్రంలో అల్లర్లు సృష్టించడానికి నువ్వు చేస్తున్నావు. నువ్వు వాణ్ణి వీణ్ణి పెట్టుకొని నీది అంటున్నది నీది, నీ డేటా కూడా రేవంత్ రెడ్డి దగ్గర ఉంటుంది. నీకు బుద్ధి చెప్తారు. నువ్వు కరీంనగర్ టికెట్ కోసం ఆశపడుతున్నావు, నీకు బుద్ధి చెప్తారు, నీకు బుద్ధి చెప్తారు. అటు కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు, ఇటు బీజేపీ వాళ్ళు చెప్తారు. బీజేపీ వాళ్ళు చెప్తారు, బిడ్డ నీది అయిపోయింది, నువ్వు నోటేడు. నీకు ఖచ్చితంగా నీ బుద్ధి చెప్తారు. నీకు ఎంత కొవ్వు పెరిగిందంటే మామూలుగా కొవ్వు పెరగలే. ఎవడన్నా 370 ఆర్టికల్ రద్దు చేస్తే సంతోషపడాలి, కానీ అది రద్దు చేస్తానట గిరిజనులట బాగా ఇబ్బంది ఉన్నారట. మోదీ చేసిన తప్పు అదేనట. సిగ్గు అనిపిస్తలేదురా బేవకూఫ్, సిగ్గుపడాలి నువ్వు. భారతదేశంలో పుట్టినావు, అది మన భారతదేశమే, అందరికీ ఒకటే రాజ్యాంగం ఉండాలి, మనది ప్రజాస్వామ్య దేశం. గా మాత్రం తెలియదురా, సోయి లేదురా నీకు. ఆడో స్పెషల్ రాజ్యాంగం ఉంటే ఆ స్పెషల్ రాజ్యాంగం ప్రకారం టెర్రరిస్టులను పిలిపించుకొని మన దాంట్లో ఎర్రగొడతాను రా సిగ్గులేనుడా. ఫస్ట్ దాని గురించి ఆలోచించు. వీనికి తెలియదు, వీనికి సబ్జెక్టు తెలియదు. ఎవరో చెప్పింది పక్కోడు అనిస్తా అంటే మాట్లాడుతా అంటాడు వీడు. నాలుక తిరుగుతలేదు ఈ మధ్యలో, నాలుక తిరుగుతలేదు. ఇక రోజులు దగ్గర పడితే గట్లనే ఉంటుంది, నాలుక తిరగది. ప్రజలారా, ఈ తీన్మార్ మల్లన్న అన్నోనికి బుద్ధి చెప్పాలి. వీడు 370 ఆర్టికల్ గురించి మాట్లాడిండు కదా, ఈ తీన్మార్ మల్లన్న అన్నోనికి బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా వీని ఛానల్ను బ్యాన్ చేయాలి. మన నినాదం ఒక్కటే, ఈ యొక్క వీని ఛానల్ను బ్యాన్ చేయడమే మన నినాదం కావాలి. ఖచ్చితంగా మనం నినదించాలి. ప్రతి ఒక్క రోజుకు కొన్ని వేల మంది వీని ఛానల్ను బ్యాన్ చేయాలి ప్రజలారా. ఇప్పటికే వీని రేటింగ్ పడిపోయింది, వీని ఛానల్ రేటింగ్ పడిపోయింది. వీని కొంకిస్కా గొట్టంగాని సంగతి కూడా చూడాలి. ఎందుకంటే వీడు వాడొచ్చి వీనే ఇంటర్వ్యూ చేస్తాడు. వాడొచ్చి ఆ కొంకిస్కా గొట్టంగాడు వాడు రగ్గాడు ఎవడో ఉంటాడు, వీని ఇంటర్వ్యూ చేసి మీరు ఎంపీగా ఓకే మీ పేరు వస్తుంది వీడే. ఇక ఇదంతా ఆల్రెడీ రాత్రి మాట్లాడుకుంటారు మంచిగా వాట్సాప్ కాలల్లా, ఫేస్ టైంలలో ఆడ ఈడ మాట్లాడుకొని పొద్దుగాల వచ్చి ఇంటర్వ్యూలు. సిగ్గనిపించాలి. మీరు పగటి వేషగాలరా, మీరు పగటి వేషగాళ్ళు, కుక్కలు పందులు నయం మీకంటే, విశ్వాసంగా ఉంటాయి అవన్నా. చిచి, ఒక మనిషి జన్మల మంచి కుర్రాలు మంచి పనులు చేయాలి రా. ఎన్ని రోజులు బతుకుతారు ఈ భూమి మీద? చెప్తీవి కదా, నా బిడ్డకు ఇబ్బంది అయింది, నా ఇంట్లో నా భార్య ఇబ్బంది పడ్డదని చెప్తీవి కదా అరెస్ట్ అయినప్పుడు. ఇప్పుడు నువ్వు చేసే పనులకు గట్లనే చాలా మంది ఇబ్బంది పడతారు. దయచేసి ప్రజలందరూ దీన్ని గమనించాలి. ఖచ్చితంగా వీని ఛానల్ను, వీని కోంకిస్కా గొట్టంగాలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ అన్ని ఛానళ్లను కూడా మనం ఖచ్చితంగా బ్యాన్ చేయాలి దయచేసి. జై హింద్, జై భారత్.